ప్రతి గ్రామ పంచాయతీలో ప్రజల సమస్యలను పరిష్కరించి స్వర్ణ గ్రామాలుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ ధ్యేయమని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. శుక్రవారం నారాయణవనం మండలంలో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా నిర్వహించిన గ్రామ సభలో Satyavedu ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ రాష్ట్రమంతటా ఈ గ్రామ సభలు నిర్వహించుకోవడం అనేది చరిత్రలో ఇంతకు మునుపెన్నడూ జరగలేదని, ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ముఖ్యమంత్రి కూడా ఈరోజు కోనసీమ జిల్లాలో ఒక గ్రామ సభకు హాజరవుతున్నారని, ఇలా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు ఎక్కడో ఒకచోట గ్రామ సభకు హాజరవుతున్నారని, ముఖ్యమంత్రి స్వర్ణాంధ్రప్రదేశ్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనుకున్నారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి గ్రామం స్వర్ణాంధ్రప్రదేశ్లో భాగం కావాలని, ఒక గ్రామానికి ఏమేమి కావాలో ఆ గ్రామంలో నివసిస్తున్న ప్రజల కనీస సౌకర్యాల గురించి ప్రణాళికలు నిర్దేశించుకుని ప్రతి కుటుంబానికి మరుగుదొడ్ల నిర్మాణం, రోడ్ల నిర్మాణం, విద్యుత్, నీటి కనెక్షన్, గ్యాస్ కనెక్షన్ తదితర మౌలిక సదుపాయాల గురించి గ్రామ సభలో తీర్మానించి పరిష్కరించేలా చర్యలు చేపడతామని తెలిపారు. ఒక గ్రామ పంచాయతీకి సంబంధించి కనెక్టివిటీ లేని రోడ్లను గుర్తిస్తూ వాటి ఏర్పాటు కోసం ప్రణాళికలు ఏర్పాటు కావాలని తెలిపారు. గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందాలంటే వ్యవసాయం, పాడి రైతులు, ఊరిలో పశువులకు అవసరమైన షెడ్లను గుర్తించి చెరువులకు పూడిక తీతలు మొదలైన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఉపాధి హామీ పథకం ద్వారా అభివృద్ధి కోసం ఏర్పరచడానికి షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ ప్రణాళికలు ఏర్పాటు జరగాలని తెలిపారు. ఎమ్మెల్యే ఇదే పంచాయతీ నుండి నలభై సంవత్సరాలుగా అందరి కోసం చాలా కష్టపడ్డారని, మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం శ్రమించి వారి ఉన్నతికి పాటుపడ్డారని తెలిపారు.
ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఒక గ్రామ సభకు వెళ్తున్నారు కోనసీమ జిల్లాలో. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా అన్నమయ్య జిల్లాకు వెళ్తున్నారు. మంత్రులందరూ వెళ్తున్నారు, ఎమ్మెల్యేలు అందరూ వెళ్తున్నారు, కలెక్టర్లు, అదేవిధంగా అందరూ జిల్లా అధికారులతో సహా అందరూ మండల స్థాయి అధికారులు కూడా ఎక్కడో చోట ఒక గ్రామ సభ ఖచ్చితంగా వాళ్ళు హాజరవుతున్నారు. ఎందుకు అవుతున్నారంటే మాకు చాలా క్లియర్ కట్గా గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి ఆదేశాలు. ఆయన అనుకున్నది ఏమంటే, ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆయన రెండు వే తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు స్వర్ణాంధ్రప్రదేశ్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని కోరుకున్నారో, కేవలం ఆంధ్రప్రదేశ్ అంతా అవ్వాలంటే ఖచ్చితంగా ముందు గ్రామ ప్రతి ఒక్క గ్రామం కూడా ఒక స్వర్ణాంధ్రప్రదేశ్లో భాగం కావాలి. అసలు ఒక గ్రామానికి ఏమేం కావాలి, అందులో ఉన్నటువంటి కుటుంబాలకి ప్రతి ఒక్క కుటుంబానికి కనీస సౌకర్యాలు ఏమేమి ఉండాలి, ఇంట్లో ఆ ఊరికి ఏమేమి అవసరాలు ఉన్నాయి, ముఖ్యంగా ప్రతి కుటుంబానికి టాయిలెట్ ఉందా, నీటి కనెక్షన్ ఉందా, అదేవిధంగా కరెంట్ ఉందా, గ్యాస్ ఉందా, ఈ నాలుగు ఉన్నాయా లేదా ప్రతి కుటుంబానికి పంచాయతీ సెక్రటరీ వాళ్ళు చెక్ చేస్తారు. లేని వాళ్ళందరిది కూడా ముందు రాసుకుంటారు. అది.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిమూలం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గ్రామ సభలను స్వయంగా పర్యవేక్షిస్తున్నారని, అదేవిధంగా ఎమ్మెల్యే, మంత్రులు, సర్పంచులందరూ గ్రామ సభలకు హాజరవుతున్నారని తెలిపారు. గ్రామాల్లో ఎన్ఆర్ఈజీఎస్లో భాగంగా ఒక పక్క ఉపాధి కల్పిస్తూ గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తున్నారని తెలిపారు. జిల్లా కలెక్టర్ అహర్నిశలు కష్టపడి జిల్లా అభివృద్ధికి కృషి చేస్తున్నారని, వారికి అందరి సహకారం ఉండాలని కోరారు. గ్రామీణ ప్రాంతాలకు ముఖ్యంగా కావలసినవి రోడ్లు, విద్యుత్, త్రాగునీరు, మరుగుదొడ్లు సౌకర్యమని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. ప్రతి నెలా ఇస్తున్న పెన్షన్ల పెంపు చేసి లబ్ధిదారుల గడప వద్దకే వెళ్లి అందజేయడం జరుగుతోందని తెలిపారు. ప్రభుత్వం నిర్దేశించిన నాలుగు అంశాలపై చర్చించి గ్రామ నిర్మాణంతో పాటు గ్రామ వికాసం దిశగా అడుగులు వేయాలన్నారు. ప్రజలు చెయ్యి చెయ్యి కలిపి గ్రామాభివృద్ధికి సమిష్టి కృషి చేయాలన్నారు. ప్రతి ఒక్కరూ సామాజిక స్పృహతో గ్రామ స్వరాజ్య స్థాపనకు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Satyavedu డీఎస్పీ రవికుమార్, సర్పంచ్ శారదమ్మ, తహసీల్దార్ జయరాములు, ఎంపీడీఓ కృష్ణమూర్తి, జిల్లా నీటి యాజమాన్య సంస్థ పథక సంచాలకులు శంకర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అన్ని ప్రాంతాల్లో వారు కూడా పర్యవేక్షిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు పక్కనే వచ్చారు, ముఖ్యమంత్రి కూడా కోనసీమకి వెళ్ళారు. ఆ విధంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, సర్పంచ్ అందరూ కూడా గ్రామస్తులు ఒక పక్క ఉపాధి కల్పిస్తూ మన ప్రాంతానికి ఇప్పుడు మొన్నటి వాళ్ళు కూడా డ్రైన్ అడిగారు, స్వర్గస్వామి గుడికి ఒక డ్రైన్ అడిగారు, బీసీ కాలువ సిమెంట్ రోడ్డు, ఇక్కడ ఒక పెద్ద కాలువ, ఈ కాలువలతో పాటు అనుసంధానం ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు, ఇవన్నీ కూడా త్వరితగతిన చేసి ఈ గ్రామానికి, మండలానికి మంచి పేరు తేవడానికి మేమందరూ కృషి చేస్తాం. మన కలెక్టరు మన అభివృద్ధి చేయడానికి వచ్చారు, మన ప్రాంతానికి వచ్చారు. మన బిడ్డలుగా మీరు మనం అందరూ కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని రకాలుగా ముందుకెళ్ళడానికి నిజం కూడా మనం మళ్ళా ఈరోజు రెండు మూడు మండలాలు వెళ్ళాలి కాబట్టి కలెక్టర్ గారు అందుకనే ఒక శుభకార్యానికి తీసుకొని వచ్చాము. మీ అందరి ఆశీస్సులు దీవెనలు వారికి మెండగా ఉండాలని, వారు రాత్రిని కాపాడాలని తిరుగుతున్నారు. ఒక హాస్టల్ ఏదైనా జరిగితే అక్కడికి వెళ్తున్నారు, ఇంకెక్కడైనా ఏదైనా జరిగితే అక్కడికి వెళ్తున్నారు. ఒక నిమిషం తీరుబడి లేకుండా వారు వచ్చే చూస్తున్నాను నేను. ఎలా కూడా చేసి నెంబర్ వన్ గ్రామీణ ప్రాంతం కావాల్సింది roads, number two electrification, number three తాగడానికి నీళ్లు. మా తాగినటువంటి ప్రజలకి రోడ్డు అవసరం, లింక్ రోడ్స్, అలాగనే కరెంట్ అవసరం, తాగునీటి సమస్య. ఈ మూడు చేయగలిగితే ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ పథకాలు, పెన్షన్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, తల్లి వందనం కావచ్చు, ఇలాంటివి కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆటోమేటిక్గా చేస్తారు ప్రతి నెల.